సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం CFMS వెబ్సైట్లో లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే మార్చి 31 లోపల సబ్మిట్ చేసినటువంటి బిల్లులు ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాటి యొక్క స్థితిని బట్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అయితే కొంతమంది మార్చిలో బిల్లులు పెట్టిన తర్వాత ఇన్ఫర్మేషన్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ ట్రెజరీ వాళ్ళకి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ కోసం లేకపోతే ఇతరత్ర కారణాల రీత్యా బిల్ అనేది పెండింగ్లో ఉండడం అనేది జరిగింది. అయితే చూడండి, మీకు ఇప్పుడు ఒకసారి మీరు స్టేటస్ అనేది మనకి ఇప్పుడు సిటిజన్ బిల్ స్టేటస్ CFMSలో సిటిజన్ బిల్ స్టేటస్ అనేది ఒకటి ఉంది. దాని ద్వారా మన బిల్ యొక్క స్థితి ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అయితే బిల్లు పెట్టిన తర్వాత అది 31 లోపల క్లియర్ అవ్వకపోతే Closed అని కానీ, కొంతమందికి Closed అని కానీ, లేదా in progress year end activity అని కానీ ఒక బిల్ యొక్క స్టేటస్ అయితే అలా చూపిస్తుంది. అట్లయితే నెక్స్ట్ పొజిషన్ బిల్ యొక్క పొజిషన్ ఏంటి, ఆ బిల్లుని క్యాన్సిల్ చేయాలా లేదా ఆ బిల్లే కొత్తగా జనరేట్ అవుతుందా అనేది ఒకసారి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఉదాహరణలతో. ఇప్పుడు మీరు బ్రౌజర్లోకి వెళ్ళి bill status CFMS bill status అని క్లిక్ చేసినట్లయితే మీకు ఇట్లా సెర్చ్ రిజల్ట్స్లో వస్తాయి. సెర్చ్ రిజల్ట్స్లో మీరు CFMS bill status మీద క్లిక్ చేసినట్లయితే సరిపోతుంది. ఇందులో మీకు మూడు రకాల ఎగ్జాంపుల్స్, మూడు నాలుగు రకాల ఎగ్జాంపుల్స్ ఒకసారి చూపిస్తాను నేను. 2008లో సబ్మిట్ చేసినటువంటి ఒక బిల్లు చూడండి. 2018లో సబ్మిట్ చేసినటువంటి ఈ బిల్లు ఏమైంది, దీని స్థితి ఏంటంటే క్యాన్సిల్ చేశారు, బిల్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకనంటే అది బిల్ సబ్మిట్ చేయడమే జరిగింది కానీ ట్రెజరీ లెవెల్లో ప్రాసెస్ అవ్వలేదు. సో 2018 లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో సబ్మిట్ చేసినటువంటి ఆ బిల్లు ప్రాసెస్ అవ్వలేదు కాబట్టి ఆ బిల్ క్యాన్సిల్ అయ్యింది. నెక్స్ట్ ఇంకొక బిల్ స్టేటస్ చూపిస్తాను మీకు నేను.
చూడండి, ఇది చాలామందికి చూపిస్తున్నటువంటి నోటిఫికేషన్. 2018లో మనం సబ్మిట్ చేసినటువంటి బిల్లు యొక్క స్థితి ఏమిటి అని అంటే ఇన్ ప్రోగ్రెస్. ఇప్పటి వరకు మనకి 31 లోపల క్రెడిట్ అయిపోవాలి, కానీ క్రెడిట్ అవ్వకుండా పెండింగ్ ఉన్న బిల్లులన్నీ కూడా ఈ రకంగా inprogress year end activity అనేది బిల్ స్టేటస్ కింద చూపిస్తుంది. మరైతే ఇంతకుముందు మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపించాను, Closed అని. Closed అని చూపించిందంటే బిల్లు ఖచ్చితంగా కొత్త బిల్లు పెట్టాల్సిందే. నెక్స్ట్ ఇట్లాగా inprogress year end activity అని చూపిస్తే మీకు స్టేటస్, మీరు కొత్తగా బిల్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ట్రెజరీ లెవెల్లో కూడా ఆల్రెడీ ప్రాసెస్ అయిపోయింది. కానీ ఆర్బీఐ లెవెల్లో గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్ క్లియరెన్స్ అనేది ఒకటి లేకపోవడం వల్ల మాత్రమే మీకు అమౌంట్ క్రెడిట్ అవ్వడం అనేది డిలే అయ్యింది. ఈ డిలే, ఈ ల్యాబ్స్ వలన ఎంప్లాయ్ కానీ లేకపోతే డీడీఓ కానీ ట్రెజరీ కానీ వీళ్ళకి ఎవరికి బర్డెన్ ఉండకూడదు. ఇది ఎవరి మధ్య జరిగిన ఇష్యూ? ఇది RBI next government. Government fund clearance ఇస్తే ఆర్బీఐ అనేది క్రెడిట్ చేస్తుంది. సో ఈ ఇష్యూ వలన inprogress year end activity అనే నోటిఫికేషన్ మీ బిల్ యొక్క స్టేటస్ కింద చూపిస్తే మీరు బిల్ కొత్తగా సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. దానికి ఎగ్జాంపుల్గా మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. చూడండి, మీ బిల్ ఎప్పుడైతే closed year end activity, year end యాక్టివిటీలో ఇంతకుముందు మనకి బిల్కి ఏమని చూపించింది? In progress year end activity అని చూపించింది. ఆ ఇన్ ప్రోగ్రెస్ ఇయర్ ఎండ్ యాక్టివిటీగా ఉన్న బిల్స్ అన్నీ కూడా ఇట్లాగా క్లోజ్డ్ ఇయర్ ఎండ్ యాక్టివిటీగా మార్చుతారనమాట. ఇలా మార్చడం వలన వచ్చే చేంజ్ ఏంటంటే, కొంచెం మీరు స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇదే పాత బిల్లుకి CFMS వారు ఎంఈఓ బిల్లు సబ్మిట్ చేయకుండానే, అట్లాగే ట్రెజరీ వాళ్ళు అప్రూవ్ చేయకుండానే ఆల్రెడీ ఓల్డ్ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ బిల్లు శాంక్షన్ అయిపోయింది, అప్రూవ్ అయిపోయింది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇదే బిల్లుకి న్యూ ఫైనాన్షియల్ ఇయర్లో ఒక టోకెన్ నెంబర్ అనేది ఇచ్చేసి ఆటోమేటిక్గా అప్రూవల్ ఇచ్చేశారు. సో పేమెంట్కి ఇనిషియేట్ అయిపోతుంది. ఈ విధంగా ఇన్ ప్రోగ్రెస్ ఇయర్ ఎండ్ యాక్టివిటీలో ఉన్నదాన్ని క్లోజ్ చేసి కొత్తగా మీకు ఒక న్యూ బిల్ నెంబర్ అనేది ఇస్తారు. ఇప్పుడు మీకు పాత బిల్ అయితే చూస్తున్నారనుకోండి, ఇక్కడ స్టేటస్ ఏమవుతుంది?
మీ DDO submit చేశారు, అంతా అప్రూవ్ అయింది. కానీ పేమెంట్ దగ్గరికి వచ్చేసరికి close year end activity, year end యాక్టివిటీలో ఆ ఇన్సిడెంట్ ఈ బిల్ అనేది క్లోజ్ అయిపోయింది. ఈ బిల్లు స్థానే ఈ అమౌంట్లన్నీ క్రెడిట్ చేయడం కోసం కొత్తగా ఇంకొక బిల్ అనేది CFMS వాళ్ళు ఆటో జనరేషన్, ఆటో అప్రూవల్ అన్నీ అయిపోయింది, టు బి క్రెడిటెడ్ అనమాట. ఇంకా అమౌంట్ క్రెడిట్ చేయడానికే ఉంది. ఇప్పుడు ఈ న్యూ బిల్ నెంబర్ మీద క్లిక్ చేయండి. ఈ న్యూ బిల్ నెంబర్ మీద ఎప్పుడైతే క్లిక్ చేశారో మీరు ఆటోమేటిక్గా మీకు చూపిస్తుంది చూడండి. ఇంతకు ముందుకు మనకి ఓల్డ్ బిల్ దగ్గర న్యూ బిల్ నెంబర్ చూపించింది, ఇప్పుడు న్యూ బిల్ దగ్గర 2018లో ఉన్న ఆ బిల్ నెంబర్ చూపిస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, ఇది మీరు కిందకి స్క్రోల్ చేసినట్లయితే కొత్తగా బిల్లు పెట్టినట్టు, అట్లాగే బెనిఫిషరీకి సంబంధించిన ఇదిగోండి RBI payment, ఇవన్నీ కూడా అయిపోయాయి. సో మనకి ఏవైతే పాత బిల్లులు in progress year end activity అని ఉన్నాయో అవన్నీ కూడా CFMS వాళ్ళు auto generation, auto CFMS token, auto approval అన్నీ చేసేసి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ నెంబర్లో టోకెన్ నెంబర్ ఇలాంటివి ఇచ్చి పేమెంట్కి ఇనిషియేట్ చేస్తారు. ఆటోమేటిక్గా పేమెంట్ జనరేట్ అవుతుంది. So in progress year end activity అని ఉన్నవాళ్ళు కొత్తగా బిల్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అమౌంట్ క్రెడిట్ అయిపోతాయి. కొత్త బిల్లు వాళ్ళే CFMS వాళ్ళు తయారు చేసి అప్రూవల్ చేసేస్తున్నారు కాబట్టి. సో అట్లా క్లోజ్డ్ అని ఉంటే కనుక బిల్ అయిపోయినట్టే, అది దాని గురించి దాన్ని పక్కకు తోసేసినట్టే. 2018లో ఫైనాన్షియల్ ఇయర్లో అది క్యాన్సిల్ అయిపోయింది. క్లోజ్డ్ అంటే క్యాన్సిల్ అయిపోయిందని. క్లోజ్డ్ ఇయర్ ఎండ్ యాక్టివిటీ అని అంటే కొత్తగా జనరేట్ చేసినట్టు. ఇక్కడ రెండు టెర్మినల్ చూడండి, క్లోజ్డ్ అని ఉంటే ఆ బిల్లు క్యాన్సిల్ అయిపోయిందని అర్థం. క్లోజ్డ్ అని ఉండి బ్రాకెట్లో ఇది క్లోజ్డ్ అని ఉండి బ్రాకెట్లో ఇయర్ ఎండ్ యాక్టివిటీ అని ఉంటే ఆ బిల్లు కొత్తగా జనరేషన్ అయింది, కొత్తగా పేమెంట్ ఇనిషియేట్ చేశారు అని చెప్పిన అర్థం. ఓకే, ఈ విధంగా మీకు ఇక్కడ ఏవో స్టేటస్కి నెంబర్లు ఇయరు అట్లాగే నెంబర్లు కొట్టేసాయని చెప్పని కంగారు పడవద్దు. ఇవన్నీ కూడా మన బిల్లు, మనకు సంబంధించిన బిల్లు ఏమైనా సిఎఫ్ఎంఎస్లో ట్రెజరీలో సబ్మిట్ చేసినా లేదా CFMS ద్వారా బిల్లు పెట్టినా ఏం బిల్లు పెట్టినా ఈ టోకెన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. దీని ద్వారా మనం పబ్లిక్ URLలో CFMS bill status అని చెప్పని మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే దాంట్లో ఇయర్ దగ్గర ఇయర్ అట్లాగే bill CFMS token number enter చేస్తే మనకు బిల్ స్టేటస్ చూపిస్తూ ఉంటుంది. ఇది మీరు బిల్లు సబ్మిట్ చేసేవాళ్ళని, మన DDO ఆఫీస్లో బిల్లు సబ్మిట్ చేసేవాళ్ళని అడిగితే మరి మా బిల్ సబ్మిట్ చేశారు కదా, దానికి సంబంధించిన నెంబరు టోకెన్ నెంబర్ ఎంతో చెప్పండి అని చెప్పి నేను మీరు తీసుకున్నట్లయితే ఇంకెవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పటికప్పుడు నెట్లో చెక్ చేసుకుంటూ ఉంటే ఇట్లాగా మీరు ఆ బిల్ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. Thank you for watching this video.